హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మనకి ఇంట్లో ఏమీ వెజిటబుల్స్ అందుకు కర్రీ చేసుకోవడానికి లేనప్పుడు అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయనుకో వెజిటబుల్స్, మనకి తొందరగా చేయాలా అప్పుడప్పుడు అని అనుకున్నప్పుడు, ఎక్కడికైనా ఊరు నుంచి వచ్చినప్పుడు కానీ పిల్లలకు స్కూల్కి ఏదన్నా పంపించాలా వెరైటీగా అనుకున్నప్పుడు ఇలా veg fried rice చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. నేను ముందుగా ఒక హాఫ్ కిలో వరకు రైస్ని ఇలా ఉడికించి పెట్టుకున్నాను పొడి పొడిగా. నార్మల్ రైసే అండి ఇవి. మీరు బాస్మతి రైస్తో చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తున్నా కాబట్టి రెగ్యులర్గా వాడే రైస్ చూపిస్తున్నా. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే గినా అది పెట్టుకోండి, నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అందుకు ఇలా వెడల్పాటి గిన్నెలో చేసుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇప్పుడు మనము fried rice లేక సరిపడా ఆయిల్ వేసుకుందాము. హాఫ్ కిలో కదా నేను చేసేది, అందుకు ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు నేను వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇట్లా చాలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసేసుకోండి. కొంచెం అలా వేగగానే ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఒక 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నానండి. మీరు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఈ రైస్లో ఎటువంటి కారం అందుకు వాడడం లేదు కాబట్టి మొత్తము స్పైసీ అంతా ఈ పచ్చిమిర్చితోనే పట్టాలి రైస్కి. మనం కారం పొడి అందుకు ఏం వాడడం లేదు. కొంచెం పచ్చిమిర్చి అట్లా వేగగానే ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి, ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. అల్లం వేసుకోవాల్సిన అవసరం లేదండి, వెల్లుల్లి మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇలాగే సన్నగా కట్ చేసుకొని మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. కాస్త అట్లా ఒక 2-3 నిమిషాలు వేగగానే ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలండి. ఒక క్యారెట్ను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే క్యాప్సికము, పెద్ద క్యాప్సికంలో హాఫ్ తీసుకున్నాను. అలాగే ఒక 5-6 బీన్స్, అలాగే పచ్చి బఠానీలు అండి. ఇప్పుడు మనము బఠానీలు దొరుకుతాయి కదా కాయలు, అవి తెచ్చి ఒలిసి పెట్టుకున్నా. ఇది ఒక సగం కప్పుమైన బఠానీలు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న కప్పుమైన క్యాబేజీ తురుము. ఇప్పుడు ఈ వెజిటబుల్స్కు సరిపడా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్ పైనే 4-5 నిమిషాలు ఇట్లనే హైలో వేయించుకోండి.
ఒక 2-3 నిమిషాలు అట్లా వేగగానే, 3 నిమిషాల దాకా అయిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కూరగాయలు కొంచెం కుక్ అయ్యేంత వరకు మీడియంలో పెట్టుకొని మంటను హైలో నుంచి ఒక 4-5 నిమిషాలు అవి ఉడికేంత వరకు కాస్త ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మనకి కూరగాయ ముక్కలు ఒక 80% వరకు కుక్ అయితే చాలండి, పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. చూడండి, బాగానే ఉడికినది. ఈ విధంగా ఉడికినాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ మైన సోయా సాస్ వేసుకుందామండి. మంటను హైలో పెట్టుకోండి. ఇంకా వేసుకొని కాస్త అట్లా కలుపుకొని మనం ముందుగా రైస్ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ని వేసేసుకోండి. మనం ఇందాక రైస్ వేసుకున్నాం కదా, ఇందులో సరిపోయేమైనా మనము సాల్ట్ అన్నంలో కూడా వేసి ఉడికించుకున్నాము. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్టు, వెనిగర్ వేసుకోండి. కాస్త మిరియాల పొడి వేసుకోవాలి. మనకి ఇందులో ఎటువంటి కారం వేసుకోలేదు కాబట్టి ఇంకా ఈ కారంతోనే 1.5 టీ స్పూన్ మైన మిరియాల పొడి వేసేసుకొని అంతా కలుపుకుందాము. హై ఫ్లేమ్లోనే బాగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ రైస్ అంతా బాగా వేడయ్యేంత వరకు కలుపుకోవాలి. నేను రైస్ను చల్లార్పి పెట్టుకున్నానండి. రైస్ని ఉడికించుకొని కొంచెం ఆయిల్, ఉప్పు వేసుకొని అన్నము గంజి వార్చి పెట్టుకున్నానండి, రైస్ పొడి పొడిగా వచ్చేదానికి. ఇప్పుడు నేను అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నా కదా, వెనిగర్ తప్ప సోయా సాస్ ఒక్కటే అండి ఎక్స్ట్రా. వెనిగర్ లేకుంటే మీ దగ్గర లాస్ట్లో రైస్ అంతా మొత్తం తయారైనాక నిమ్మరసం పిండుకోండి వెనిగర్కి బదులు. వెనిగర్ లేదనుకోండి మీ ఇంట్లో, వెనిగర్కి బదులు నిమ్మరసంతో చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలుపుకొని మీకు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర ఇప్పుడైతే లేవు అందుకని వేయలేదు. అవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం అంతా సరిపోయిందేమో చెక్ చేస్తాం ఒకసారి. కొంచెం మిరియాల పొడి వేసుకుందాము. అలాగే లాస్ట్గా మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే veg fried rice ready అయింది. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కి కానీ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కానీ అప్పుడప్పుడు మనము ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా సేమ్ ఇలాగే తయారు చేసుకోండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాము.
దీనికి మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్తో కాస్త నిమ్మరసం కూడా పిండుకొని తిన్నామంటే టేస్ట్ బాగుంటుంది. మీరు ఎలాగైనా తినేసేయచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్.